గుడ్ ఈవినింగ్ అండి. I'm doctor Sivaramakrishna, senior న్యూరాలజిస్ట్ని. Consultant న్యూరాలజిస్ట్గా Sai Ratna super speciality hospital, Kothapeta, గుంటూరులో వర్క్ చేస్తున్నాను. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఈ ఎక్సర్సైజ్ బీపీ పేషెంట్స్ చేయొచ్చా చేయకూడదా? చాలామంది బీపీ పేషెంట్స్ నా దగ్గరికి వచ్చి, ఏమండి నేను ఎక్సర్సైజ్కి వెళ్ళమని చెప్తా, ఏదో వాకింగ్ వీటికి వెంటనే అడుగుతారు, నేను ఎక్సర్సైజ్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతారు అనమాట. వెంటనే నేను చెప్పేది ఏంటంటే, బీపీ ఉన్న పేషెంట్స్లో బీపీ ఎంత మేర ఉంది, కంట్రోల్లో ఉందా లేదా అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ చూసుకోవాలి. దాంతోపాటు బీపీ ఒక్కటే కాకుండా ఇంకేమన్నా షుగర్ కానీ, గుండెకి సంబంధించి కానీ, మెదడుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉంటే చూసుకోవాలి. ఒక్క పేషెంట్కి బీపీ ఒకటే ఉంది, ఇంకా గుండెకి సంబంధించి, మెదడుకి సంబంధించి, కిడ్నీకి సంబంధించి ఏ సమస్యలు లేవు, ఒక్క బీపీ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయొచ్చా చేయకూడదు, అది ఇంపార్టెంట్ టాపిక్. బీపీ కంట్రోల్లో ఉంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, డెఫినెట్గా బెనిఫిట్. అదే బీపీ 180 200 ఉందనుకోండి, ఎక్సర్సైజ్ చేయకూడదు. బీపీ కంట్రోల్లో ఉన్న పేషెంట్స్ మాత్రమే ఎక్సర్సైజ్ చేయడానికి అర్హులు. ఏ ఎక్సర్సైజ్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎల్ఏసి వెయిట్స్ ఎత్తడం ఇలాంటివి చేయకూడదు. జనరల్గా బీపీ కానీ ఇలాంటి హెల్త్ ఎలిమెంట్స్ ఉన్నప్పుడు డాక్టర్స్గా మేము రికమెండ్ చేసేది ఏంటంటే కార్డియాక్ ఎక్సర్సైజ్, అంటే వాకింగ్ ఒకటి సింపుల్, చక్కగా సింపుల్గా వాకింగ్ చేయండి, that is enough. అదే కాకుండా సైకిళ్ళు చేయొచ్చు, కొంచెం మైల్డ్ టు మోడరేట్ స్విమ్మింగ్ చేయొచ్చు. ఇలాంటి ఏమన్నా ప్రోగ్రామ్స్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.